నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపట్టే సందర్భాలు కనిపిస్తున్నాయి. అలాగే ఆకస్మికమైనటువంటి ధనలాభాలు పొందుతూ ఉంటారు. వృత్తి వ్యాపారాల్లో గతం కంటే మెరుగైనటువంటి అభివృద్ధి ఏర్పడుతుంది. వాహన సంబంధమైనటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నందీశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి అర్చన నిర్వహించండి. వృషభ రాశి వార్లకు వస్తు వస్త్రలాభాలు కలిసి వస్తుంటాయి. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన ప్రయోజనాలు పొందుతూ ఉంటారు. స్నేహితుల నుండి ఆర్థిక సహకారాలను ఆశిస్తూ ఉంటారు. ఈరోజు వృషభ రాశి వారికి అనుకూలించేటటువంటి దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని విశేషమైనటువంటి పుష్పాలతో పూజించండి. మిథున రాశి వార్లకు అప్పుల బాధలు కాస్త ఇబ్బంది పెడుతుంటాయి. తాము చేపట్టిన పనులన్నీ కూడా నిదానమవుతూ ఉంటాయి. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వేరువేరు కార్యక్రమాలను చేపట్టేందుకు ఆలోచనలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ రుణ విమోచన అంగారక స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు వ్యక్తిగత అభివృద్ధి కోసమే కొన్ని రకాల కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. దగ్గర వ్యక్తులతో అభిప్రాయ భేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. వేరువేరు కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రణాళికలను రూపొందించుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించండి. సింహరాశి వారు కుటుంబపరమైనటువంటి వ్యక్తుల సహకారం వలన కొన్ని ముఖ్యమైనటువంటి పనులు పూర్తి చేస్తుంటారు. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతుంటాయి. ప్రయాణపరమైనటువంటి ఖర్చులుంటాయి. జాగ్రత్తగా రూపొందించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. కన్యారాశి వార్లకు దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడతాయి. వృత్తి వ్యాపారాల్లో అనుకూలంగా ఉంటుంది. సౌకర్యాలను సమకూర్చుకుంటారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్ర పారాయణం చేసి అమ్మవారికి క్షీరాన్నము నివేదన చేయండి.
తులారాశి వార్లకు కుటుంబపరమైనటువంటి అంశాల్లో అభిప్రాయ భేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడాలి. వృత్తి వ్యాపారాల్లో అనుకున్నటువంటి కార్యక్రమాలు మధ్యలో చేపట్టవలసిన సందర్భాలుంటాయి. వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధి కోసం కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. వ్యతిరేకులను అధిగమించే ప్రయత్నాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు ఉద్యోగపరమైనటువంటి సహకారాలు అవసరమవుతూ ఉంటాయి. అప్పుల యొక్క ఒత్తిడి కాస్త ఇబ్బంది పెడుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన ప్రయోజనాలు పొందుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని మందార పుష్పాలతో పూజించటం, దండకమును పారాయణం చేసుకోవటం మంచిది. ధనుసు రాశి వార్లకు ఈరోజు వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తులు పెరుగుతూ ఉంటాయి. సామాజిక గౌరవాలను కాపాడుకుంటూ ఉండాలి. ఆస్తులకు సంబంధించినటువంటి క్రయ విక్రయాలలో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ప్రభుత్వ సంబంధమైనటువంటి అధికారుల యొక్క సహకారం అవసరమవుతూ ఉంటుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. చేయవలసిన పూజ రాహుకాలంలో దీపార్చన చేసుకొని సప్తశ్లోకి పారాయణం చేసుకోండి. మకర రాశి వారు గతంలో వ్యక్తిగత అవసరం కోసం చేసిన అప్పులను తీర్చివేసే ప్రయత్నాలు ఏర్పడతాయి. ఉద్యోగ వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో ఉన్న అభిప్రాయ భేదాలను తగ్గించుకుంటూ ఉండాలి. చేపట్టిన పనుల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం హేరంబ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి అష్టకమును పారాయణం చేసుకోవటం, అర్చన నిర్వహించటం మంచిది. కుంభరాశి వార్లకు మానసికమైనటువంటి ప్రశాంతతలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు అవసరమవుతాయి. భవిష్యత్తు అవసరాల దృష్ట్యా ధనాన్ని జాగ్రత్తగా పొదుపు చేసుకుంటూ ఉండాలి. వేరువేరు రూపాలలో కార్యక్రమాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివ పంచాక్షరి జపం చేసుకోవటం, స్వామివారికి పెరుగన్నమును నివేదన చేయటం మంచిది.
మీనరాశి వారు అనుకున్న కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. క్రయ విక్రయాలలో ఆశించిన ప్రయోజనాలను కాస్త ఇబ్బందిగా అందుకుంటూ ఉంటారు. ప్రయాణాల్లో తొందరపాటుతనం ఒత్తిడికి గురి చేస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.